ఈ సిరీస్ మొత్తం చూసి మీ సపోర్ట్ను నాకు అందిస్తారని కోరుకుంటూ మీ youth formula 136. Let's go to video.
నేను ఉదయం లేచి బయటికి వెళ్ళి వచ్చే వరకు ఊర్లో అడిగే ప్రశ్న ఒకే ఒక్కటి, ఏమయ్యో మీ అబ్బాయి చదువు అయిపోయింది అంటగా ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఏంటి? వాడు ఏం చేస్తాడు బాబు, వాడికి గవర్నమెంట్ జాబే కావాలని పట్టు పట్టు కూర్చున్నాడు. వచ్చిన ప్రతి ఒక్క ప్రైవేట్ కంపెనీని కూడా అవి నేను చదివిన చదువుకు సరిపోవు అని చెప్పి ఇంకా గవర్నమెంట్ జాబ్ కోసమే ప్రయత్నిస్తూ ఉన్నాడు. నేను ఎంతసేపునా సరే ఆడు వినిపించుకోవట్లే. ఊర్లో అడిగిన ప్రశ్నకు నేను సమాధానం చెప్పలేకపోతున్నా. ఈడ బుక్ వదలడు. ఈరోజు ఆడితో ఎలాగైనా సరే మాట్లాడి అడిగే గవర్నమెంట్ జాబ్ ఇచ్చినే వదిలేలా చెయ్యాలి. ఏరా, మొన్న ఏదో పరీక్ష రాసావు కదా, దాంట్లో నేను తప్పకుండా క్వాలిఫై అవుతున్నాను, ఉద్యోగం నాకు తప్పకుండా వస్తుందని చెప్పావు. మళ్ళీ చూస్తే ఇప్పుడు మళ్ళీ నువ్వు పుస్తకం పట్టుకుని కూర్చున్నావా? ఉద్యోగం నీకు వస్తుందా రాదా? ఇంకెన్ని రోజులు అలా పుస్తకం పట్టుకుని కూర్చుంటావురా? నువ్వు నా వయసు గురించి కూడా ఒకసారి ఆలోచించాలి కదా.
నాన్న, నేను ఆ జాబ్కి క్వాలిఫై అవుతాను, కానీ నేను చదివిన చదువుకు ఆ జాబ్ సరిపోదు నాన్న.
మరలా అదే విషయాన్ని ఎన్నిసార్లు చెప్తావురా? నీకు నేను ఎన్నిసార్లు అలా చెప్పొద్దన్నా సరే నువ్వు అర్థం చేసుకోవడం లేదు. మనకు నచ్చిన ఉద్యోగం రావాలి అంటే అది మనం ఉన్న పరిస్థితులలో అది అసాధ్యం. మనకు వచ్చిన దాంట్లోనే ఏదో ఒక దాంతో సరిపెట్టుకోవాలి. కొంతమందికి అది కూడా లేకుండా బయట ఎంత బాధపడుతున్నారో తెలుసా? నువ్వు మాత్రం అర్థం చేసుకోవడం లేదు. వచ్చిన ప్రతి దాన్ని కూడా కాలుతో తన్నేసినట్టు తన్నేస్తావు నువ్వు. ఆపండి అన్న.
ఎన్నోసార్లు చెప్పారు, అది నాకు అర్థమవుతుంది. మనకు నచ్చిన ఉద్యోగంలో ఉన్నంత కిక్ నచ్చని ఉద్యోగం చేసినప్పుడు అంత కిక్ ఉండదు నాన్న. మీరు నాకు మరో విషయం చెప్పారు, బయట ఎంతోమంది అది కూడా లేకుండా బాధపడుతున్నారు అని. అది వారి సాధనలో లోపం, దానికి ఎవరు ఏం చేయలేరు.
నీకు కోపం వస్తే రావచ్చు, కానీ మనకు తినడానికి ఇప్పటి వరకు ఎటువంటి లోటు లేదు. ఆ దేవుడి దయ వల్ల మనకు పూట గడిచిపోతుంది. ఇలా నువ్వు వచ్చిన ప్రతి ఒక్కదాన్ని కూడా వద్దు అనుకుంటే భవిష్యత్తు గురించి ఆలోచిస్తేనే నాకు భయం వస్తుంది. నువ్వు నా వయసుని కూడా దృష్టిలో పెట్టుకోవడం లేదు. ఇలా అయితే ఎలా చెప్పు నాన్న? నేను ఇది కోపంతో మాట్లాడడం లేదు. మనకు ఉన్న దాంట్లోనే మనం సంతోషంగా ఉన్నాం కదా. నేను వచ్చిన ప్రతి ఒక్కదాన్ని కూడా వద్దనుకోవడం లేదు. అది నేను చదివిన చదువుకు సరిపోదని చెప్పి దాన్ని నేను వద్దనుకుంటున్నాను. భవిష్యత్తు గురించి ఆలోచిస్తే ఎందుకు నాన్న నీకు భయం? నేను ఎప్పటికైనా సరే గవర్నమెంట్ జాబే కొడతాను, నిన్ను నేను రాజులా చూసుకుంటాను. ఇలా ఎన్నిసార్లు చెప్తావురా చెప్పు నాన్న? నేను ఎప్పటికైనా సరే గవర్నమెంట్ జాబ్ కొడతాను, మిమ్మల్ని నేను రాజులా చూసుకుంటాను అని. సరే, నీకు నచ్చిన ఉద్యోగం రాలేనప్పుడు నీకు నచ్చిన దానికోసం ఇంకో ఉద్యోగం చేసుకుంటూ కూడా దానికోసం ప్రయత్నించుకోవచ్చు కదా. అప్పుడు నువ్వు సంపాదించినట్టు ఉంటుంది, నాకు కొంచెం విరామం ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే నేను బతికి ఉండగానే నీ మీద ఒక రెండు అక్షంతలు వేసేద్దాం అనుకుంటున్నాను. కానీ నువ్వు వచ్చిన ప్రతి ఒక్క ఉద్యోగాన్ని కూడా వద్దు అనుకుంటే అది నీ యొక్క అమూల్యమైన సమయం
వృధా చేసుకున్నట్లు అవుతుంది. ఇలా అయితే కష్టం ప్రదీప్. నాన్న, నేను ఎప్పటికైనా సరే గవర్నమెంట్ ఉద్యోగంనే చేస్తాను. నాన్న, నువ్వు అంటున్నావు నీకు నచ్చిన ఉద్యోగం రాకపోతే ఇంకో ఉద్యోగం చేస్తూ కూడా నీకు నచ్చిన ఉద్యోగం కోసం ప్రయత్నించుకోవచ్చు కదా అని. అలా చేస్తే ఏమనిపిస్తుందంటే నేను చదివిన చదువుకు ఇది సరిపోద్దిలే అని చెప్పి అనిపిస్తుంది. అప్పుడు మళ్ళీ చదవాలనిపించదు. నాకు ఈ ఉద్యోగం చాలులే అనేసి అనిపిస్తుంది. ఇంకా ఎప్పుడో ఒకప్పుడు ప్రమోషన్స్ వస్తాయిలే, అప్పుడు చూద్దాం అనిపిస్తుంది. నాన్న, నేను వచ్చిన ప్రతి ఉద్యోగంని కూడా వద్దనుకోవట్లేదు, అది నా స్థాయికి సరిపోదు అంటున్నాను. ఎందుకంటే నువ్వు నన్ను ఎంత చదువు చదివించి నేను చదివిన చదువుకు సరిపోని ఉద్యోగంలో చేరితే అది గాలికి ఆరిపోయిన దీపం వలె రేయ్, నువ్వు ఇప్పటికే ఖాళీగా ఉండి 3 సంవత్సరాలు అవుతుంది.
ఉంటుంది.
ఇంకా నువ్వు ఆ గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నిస్తూ ఉంటే అది వస్తుందో రాదో కూడా తెలియదు. ఇదేంటి నాన్న నువ్వు ఇలా అంటున్నావు? నేను గత 3 సంవత్సరాల నుండి ఎంత ప్రయత్నిస్తున్నానో నీకు తెలుసు కదా. అది లాస్ట్ మినిట్లో తప్పిపోతుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు. నన్ను నువ్వు కాకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు. ఏట్రా, నేను నిన్ను అర్థం చేసుకోవట్లేదా? మరి నేను కాకపోతే ఇంకెవరు నిన్ను అర్థం చేసుకుంటాను? చెప్పు. నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను చెప్పు, ఆ గవర్నమెంట్ జాబ్ పిచ్చి వదిలేసి ఏదో ఒక ఉద్యోగంలో చేరమని. అది ఏది వద్దు, నేను ఎప్పటికైనా సరే నాకు నచ్చిన రైల్వే ఉద్యోగాన్ని కొడతానని ఎన్ని రోజులు నీ సమయాన్ని వృధా చేసుకుంటావు చెప్పు. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని గవర్నమెంట్ జాబులు వదులుకున్నావో నీకు తెలుసా? ఒకసారి గుర్తు తెచ్చుకో. అంతేకాకుండా నువ్వు ఇంటర్వ్యూ ఫేస్ చేసిన ఆ కంపెనీకి నువ్వు 3 సంవత్సరాల కిందటే వెళ్ళుంటే ఆ గవర్నమెంట్ ఆఫీసర్ కంటే ఎక్కువ సంపాదించేవాడివి. లేదంటే చెప్పు, ఏదైనా వ్యాపారం పెట్టించమంటే పెట్టిస్తాను. ఇలా ఎన్ని రోజులు చెప్పు. నాన్న, నేను ఎప్పటికైనా సరే రైల్వే జాబే చేద్దాం అనుకుంటాను. మీరు చెప్పింది నిజమే. ఆ కంపెనీకి నేను 3 సంవత్సరాల కిందటే వెళ్ళుంటే ఆ రైల్వే జాబ్ కంటే ఎక్కువే సంపాదించేవాడిని.
కానీ ఆ కంపెనీ 3 నెలల నుండి నష్టాల్లో ఉండడం వల్ల ఎవరికి కూడా జీతాలు కూడా ఇవ్వలేకపోతుంది.
సరే, ఆ కంపెనీ మానేద్దాం అనుకుని ఇంకొక కంపెనీకి వెళ్దాం అంటే ఆ కంపెనీ నష్టంలో ఉండడం వల్ల ఎవరు కూడా వాళ్ళని తీసుకోరు. అప్పుడు మరలా సర్టిఫికేట్లు పట్టుకొని కంపెనీల చుట్టూ తిరగాల. అప్పుడు మళ్ళీ జీరోకి రావాల్సిందే కదా.
ఆహా, నేను అలా అంతే నువ్వు ఇలా అంటావా? సరే
చూడైతే నీకు 3 నెలలు గడువెత్తాను.
ఈలోపు నువ్వు ఏదో ఉద్యోగంలో చేరితే సరే, లేకపోతే నేనే నీతో ఒక వ్యాపారం పెట్టిస్తాను. ఆ వ్యాపారం చూసుకుందువు కానీ బాగా ఆలోచించుకో. నేను ఊర్లోకి వెళ్తే ప్రతి ఒక్కరూ కూడా ఏంటే మీ అబ్బాయి చదువు అయిపోయిందంటగా, ఇప్పుడు ఏం చేస్తున్నాడు ఏంటి అలా అని అడిగిన వారి అందరి నోట్లకి కూడా తాళం వేద్దాం అనుకుంటున్నా. సరే, నేను అలా కళ్ళం దాకా వెళ్ళి వస్తాను. బాగా ఆలోచించుకొని ఏదో ఒకటి చెప్పు సాయంత్రానికి. కాదు కాదు, నీకు 3 నెలలు గడువు ఇచ్చాను కదా, అప్పుడు చెప్పు. నాన్న, నేను చెప్పింది ఒకసారైనా వినండి నాన్న. నాన్న, నాన్న, నాన్న.
మరేం వినేదిలే. ఛ, నాన్నేటి ఇలా అన్నాడు? నేను ఎప్పటికైనా సరే గవర్నమెంట్ జాబ్ తెచ్చుకొని నాన్నకిద్దాం అనుకుంటే ఈయనేటి ఇలా అంటున్నాడు. ఇప్పుడు నాకున్న స్ట్రెస్ అంతా కూడా తగ్గాలంటే
ఎంఎల్కు కాల్ చేయవలసిందే.
వస్తున్నా.
హలో.
హలో, చెప్పు ప్రదీప్, ఎందుకు కాల్ చేసావు?
ఏం చేయకూడదా?
చేయవచ్చు, కానీ నీ ఫ్రెండ్ ఈ టైంలో నీ పక్కనే ఉంటుంది కదా. ఆ టైంలో కాల్ చేసేసరికి నాకు డౌట్ వచ్చింది.
మొదటి ఫ్రెండా? అతనెవరు?
నీ పుస్తకం. ఏంటి నీ గొంతు మారింది?
లేదు, నేను నార్మల్గానే మాట్లాడుతున్నాను కదా.
నాతో నువ్వెందుకు అబద్ధం చెప్తున్నావు? నేను నీకు అమ్మ తర్వాత ఇంకో అమ్మ లాంటి దాన్ని, నిజం చెప్పు.
అంటే నాన్న నన్ను తిడుతున్నాడు.
నువ్వేం చేసావు? మీ నాన్న నిన్ను తిట్టడానికి నా గురించి ఇంట్లో ఏమైనా చెప్పావా ఏంటి?
అదేం కాదే, నేను ఎప్పటి నుంచో గవర్నమెంట్ జాబే కావాలని పట్టుపట్టు కూర్చున్నానని, ఇంకా వచ్చిన ప్రతి ఉద్యోగాన్ని కూడా వద్దనుకుంటున్నానని, ఇలా 3 సంవత్సరాలు వేస్ట్ చేశానని అని చెప్పి నాన్న నన్ను తిడుతున్నాడు. నువ్వే చెప్పు, నేను వృధా చేసుకున్నానా లేకపోతే అది నేను చదివిన చదువు సరిపోదంటున్నానా? కొంచెం ఆగితే తప్పేముంది, అది మన మంచికే కదా.
అలా అయితే తిట్టినా తప్పులేదు, అతని బాధను కూడా నువ్వు అర్థం చేసుకోవాలి కదరా.
ఇదేటా బాబు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు?
మీ నాన్న తిట్టిన దానికి అర్థమేంటో నేను 3 ముక్కల్లో చెప్తాను చూడు. 1, నువ్వు వచ్చిన ప్రతి ఒక్క దానిని కూడా వద్దనుకుంటున్నావు. 2, ఇప్పటికే నీకు 3 సంవత్సరాలు వృధా అయిపోయింది. 3, ఇంకా నీ స్వయం సంపాదన కూడా కోల్పోయావు.
నువ్వు కూడా ఇలా అంటున్నావేటి అమ్మెల్?
మీ నాన్న అన్న దాంట్లో ఒక్క తప్పేమైనా ఉందా చూడు. ఇదే విషయాన్ని నేను నిన్ను ముందే అడుగుదాం అనుకుంటున్నా, కానీ మీ నాన్న నాకన్నా ముందే అడిగేశారు. మీ నాన్నకి ఎంత బాధ కలిగితే అలా అంటుంటారు చెప్పు. అవి మీ నాన్న అన్న మాటలైతే కాదు. మీ నాన్న ఊళ్ళోకి వెళ్ళి వచ్చిన ప్రతిసారి కూడా మీ నాన్న స్నేహితులు, బంధువులు, చుట్టుపక్కల వాళ్ళు అందరూ అడిగే ప్రశ్నలు.
వాళ్ళెవరో అలా అడిగితే నాన్న నా మీద ఎందుకు కోపం పడ్డాం?
నీకు ఇప్పుడు అర్థం కాదు. రేపు పొద్దున్న నీకు కొడుకు పుడతారు కదా, వాళ్ళు కూడా ఖాళీగా ఉండి నిన్ను కూడా చుట్టుపక్కల వాళ్ళు ఇలా అడిగితే తెలుస్తుంది.
నేను ఖాళీగా ఉన్నానా చెప్పు? ఆ రైల్వే జాబ్ కోసం నేను ఎంత ప్రయత్నిస్తున్నానో నీకు తెలుసు కదా, అదేమో లాస్ట్ మినిట్లో తప్పిపోతుంది.
సరే, నేను చెప్తాను చూడైతే. నువ్వు ఇంకో 3 నెలల్లో ఏదో ఒక ఉద్యోగంలో చేరకపోతే మరి నేను నీకు చెప్పవలసిన అవసరం లేదనుకుంటాను. నువ్వు తలుచుకుంటే దేనైనా సరే సాధించగలవు. బాయ్. నువ్వు జాబ్ కొట్టిన తర్వాతే నాకు కాల్ చెయ్యి.
వాళ్ళ నాన్న అమ్మాయి అన్న మాటలకు ప్రతి రాత్రి పగలు కష్టపడుతూ ఉండగా తను రాయవలసిన రైల్వే ఎగ్జామ్ తేదీలు రానే వచ్చాయి. ఆ ఎగ్జామ్లో టాప్ 10లో ఒకటిగా చోటు దక్కించుకుని, మీ వాడేం చేస్తున్నాడు, మీ వాడు ఇంకా ఖాళీగా ఉన్నాడా అని అన్నవారి అందరి నోట్లకి కూడా ఆ రైల్వే ఉద్యోగం రాగానే వాళ్ళ నోటికి తాళం పడింది. ఒక అమ్మాయి తలుచుకుంటే ఒకరిని అగ్రస్థాయిలోని నిలబెడుతుంది, లేకపోతే భూస్థాపితం కూడా చేయగలదు. ఈ సిరీస్ మొత్తం చూసేసరికి మీరు ఒక్క విషయాన్ని గమనించాలి. వాళ్ళ నాన్న అన్నప్పుడు కలగని నొప్పి ఆ అమ్మాయి అనగానే తను సాధించవలసిన లక్ష్యం మళ్ళీ గుర్తుకు వచ్చినట్లు అయ్యింది.